సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ బ్రహ్మరామిక మల్లికార్జున స్వామి ఆలయం ఆదాయం ఇరవై ఏడు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు వచ్చినట్లు ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ వెల్లడించారు మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులు హుండీలో వేసిన డబ్బులు టికెట్ల ద్వారా వచ్చిన డబ్బులను అందరి సమక్షంలో లెక్కించినట్లు చెప్పారు హుండీ ద్వారా పది లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై రెండు రూపాయలగా టికెట్ల ద్వారా పదహారు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల తొంభై వచ్చినట్లు తెలిపారు

రథోత్సవం కార్యక్రమము వసంతోత్సవం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి ఈ సందర్భంగా జాతర సందర్భంగా మనకు ఉండి ఆదాయాన్ని పది లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై రూపాయలు టికెట్ ఇంకమ్ పదహారు లక్షల అరవై ఐదు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు సమ్కునేది టోటల్ ఓవరాల్గా గత సంవత్సరం కంటే ఒక రెండు లక్షల ఇరవై ఐదు రూపాయల ఆదాయం అదనంగా సమకుతుంది ఈ ఆదాయాన్ని కూడా మన దేవస్థాన అకౌంట్లో మనం జమ చేయడం జరుగుతుంది గత రెండు సంవత్సరాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది మరి యొక్క శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన శ్రీ బ్రహ్మరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట ఈ ఐదు రోజులు శివరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది ఈ శివరాత్రి ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది దానికి ఉదాహరణగా మనకు ఈరోజు ఉండి లెక్కించడం జరిగింది ఈ ఉండి లెక్కింపులో మనకు గత సంవత్సరము ఎనిమిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల ఏడు రూపాయలు వచ్చినండే ఈ సంవత్సరము పది లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై రెండు రూపాయలు వచ్చింది అంటే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము లక్షా డెబ్బై ఐదు వేల రూపాయలు అధికంగా ఈ సంవత్సరం ఆదాయం వచ్చింది అంటే భక్తులు ఈ సంవత్సరము అత్యధిక సంఖ్యలో పాల్గొనడానికి పాల్గొన్నాడని చెప్పడానికి ఉదాహరణగా మరి యొక్క ఆదాయం ఉండి ఆదాయము అత్యధికంగా రావడం జరిగింది దానికి గాను మాకు ఈ సంవత్సరము ఈ యొక్క గుడికి టోకెన్స్ టికెట్స్ ద్వారా పదహారు లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై రూపాయలు వచ్చింది ఈ యొక్క ఉండి ఆదాయము ఈ టికెట్స్ ఆదాయం కలిపి ఇరవై ఏడు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు ఈ సంవత్సరము మా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం ఆదాయము మరి దేవస్థానానికి సంబంధించి మా యొక్క గవర్నమెంట్కు మేము ఈ యొక్క ఆదాయము బ్యాంకు వాళ్ళకు మేము అప్పజెప్పడం జరుగుతుంది మరి ఇలాగే మేము వచ్చిన కొద్ది రోజుల్లోనే మాకు వచ్చిన కొత్తగా పాలక మండలి ఏర్పాటు తర్వాత ఈ వచ్చిన ఐదారు రోజులలోనే మేము భక్తులకు ఎలాంటి అసౌక్యం జరగకుండా భక్తులకు అన్ని విధాలుగా సహకరించుకుంటూ మరి యొక్క గుడికి ఆదాయం పెరిగే విధంగా మేము మా పాలక మండలి అందరూ సహకరించి వారితో పాటు మాకు ఈవో గారు అన్ని విధాలుగా మేము కొత్తగా వచ్చినందుకు అన్నీ మాకు దగ్గర ఉండి ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ మా ఎన్నంటే ఉండి చెప్పడం జరిగింది వాటికి తోడు పంతులు గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించి మా పాలక మండలికి సహాయం అందించినందుకు మేము మా అందరి తరఫున మరొకసారి మీ మీడియా మిత్రులకు అందరికీ ఈ యొక్క ఉండి ఆదాయం సంబంధించి వచ్చిన మీ అందరికీ మీడియా వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా తెలియ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను